Sangareddy జిల్లా లక్ష్మీపూర్ కస్టోడియన్ భూములను రైతులకు పేదలకు పంచిపెట్టాలని సిపిఐ నాయకుడు ఈటీ నరసింహ కోరారు. గ్రామంలోని సర్వే నెంబర్ 1 నుంచి 59లో 1000 ఎకరాల వరకు ఉన్న కస్టోడియన్ భూములను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. గత 50 ఏళ్లుగా ప్రభుత్వ కస్టోడియన్గా ఉన్న భూముల్లో రైతులు వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నారు అంటూ వ్యాఖ్యానించారు. తమను భూమిపై హక్కులు కావాలి అని, పట్టా పాసు పుస్తకాలు ఇవ్వాలని అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కస్టోడియన్ భూములలో 800 ఎకరాలు ఇప్పటికీ ఖాళీగానే ఉంది అన్నారు. ఈ ఖాళీగా ఉన్న భూములను ఆ గ్రామాల్లో ఉంటున్నటువంటి పేద ప్రజలకు పంచిపెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని నరసింహ తెలిపారు. ఇక అధికారులు గ్రామాన్ని సందర్శించి సాగులో ఉన్న రైతులకు పట్టా పుస్తకాలు ఇవ్వడంతో పాటు మిగిలి ఉన్న భూములను పేద ప్రజలకు చెందేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.